ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, వైసీపీ MLA పిన్నెల్లిపై EC దారుణ వేటు, గెలిచినా సరే ఇవి తప్పవు, ఇక పిన్నెల్లి ఫ్యూచర్ ఇదే అంటున్నారు EC. దానికి సంబంధించిన కంప్లీట్ వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే తెలుస్తుంది. అలాగే ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్ని మిస్ కాకుండా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. అలాగే వీడియోను ఒక లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం చేరుతుంది. వివరాల్లోకి వెళ్ళిపోదాం. ఏపీలో ఎన్నికల పోలింగ్ సందర్భంగా మాచర్లలో ఈవీఎం ధ్వంసం చేసిన ఘటనలో ఆరోపణలు ఎదుర్కొంటున్న వైసీపీ MLA పిన్నెల్లి రామకృష్ణారెడ్డి భవిష్యత్ ఎలా ఉండబోతోందో రాష్ట్ర ఎన్నికల ప్రధాన అధికారి ముఖేష్ కుమార్ మీనా తేల్చి చెప్పేశారు. ఈవీఎం ధ్వంసం ఘటనలో వీడియో ఫుటేజ్లో దొరికిన ఆయనపై ఇప్పటికే మూడు చట్టాల ప్రకారం పది సెక్షన్ల కింద కేసులు నమోదు చేశారు. ఈ సెక్షన్ల కింద కేసులు నమోదు చేసి అభియోగాలు రుజువైతే కనుక ఈ అభి ఈ నమోదు చేసిన కేసులకు సంబంధించి అభియోగాలు రుజువైతే కనుక ఏడేళ్ల జైలు శిక్ష పడే అవకాశం ఉందని చెప్తూ ఉన్నారు. ఇక ఈవీఎం ధ్వంసం ఘటనపై ఫిర్యాదు రాగానే ఫొటోస్ తెప్పించుకుని పిన్నెల్లి రామకృష్ణారెడ్డిపై కేసులు నమోదుకు ఆదేశించిన EC ఆయన్ని అరెస్టు చేసేందుకు పోలీసులను పంపించింది. అయితే పిన్నెల్లి కోసం హైదరాబాద్ వెళ్లిన పోలీసులకు ఇంకా ఆయన ఆచూకీ లభించలేదని తెలిసింది. ఇప్పటికే పిన్నెల్లిపై ఎయిర్పోర్ట్లో సైతం లుకౌట్ నోటీసులు కూడా జారీ చేశారు. ఇక ఈ నేపథ్యంలో ఇవాళ కాకపోతే రేపైనా పిన్నెల్లి అరెస్టు కావడం ఖాయమంటున్నారు. పిన్నెల్లి అరెస్టు తర్వాత ఆయన కోర్టులో హాజరుపరిచి రిమాండ్కు పంపడం ఖాయంగా కనిపిస్తోంది. ఆ తర్వాత ఏం జరగబోతోందో సీఈఓ ముఖేష్ కుమార్ మీనా వెల్లడించారు. పిన్నెల్లిపై అభియోగాలు రుజువైతే ఆయనకు జైలు శిక్ష పడడం ఖాయమంటున్నారు. అయితే ఇది రెండేళ్లు అంతకు మించి కనుక ఉంటే, రెండేళ్లు దాటి ఇంకా ఎక్కువ పడింది అయితే మటుకు ఆయనపై అనర్హత వేటు కూడా పడుతుందని అయితే తెలిపారు. ఆయన ఈసారి ఎన్నికల్లో గెలిచినా సరే రెండేళ్లు మించి జైలు శిక్ష పడితే మాత్రం ఎమ్మెల్యేగా అనర్హత వేటు వేయాల్సి ఉంటుందన్నారు. అదే గనక జరిగితే తిరిగి మాచర్ల నియోజకవర్గంలో ఉప ఎన్నిక నిర్వహించాల్సిన పరిస్థితి అయితే ఉంటుందని భావిస్తున్నారు.